To my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎంతవరకు పాయింట్స్ రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే నేను చెప్తానండి. రియూనియన్ రెమెడీస్ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే, ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే రెజినేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి. ఏంజల్స్ గైడెన్స్ ఇస్తాను, నెక్స్ట్ ఏంజల్ నెంబర్స్ ఇస్తాను, ఇలాంటివన్నీ మీకు చెప్తానండి. మీ ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా సరే వాటి గురించి కూడా నాకు అడిగితే నేను చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈ చంద్రగ్రహణం వల్ల మీకు ఈ చంద్రగ్రహణం అయిన తర్వాత ఈరోజు 7/9 కాబట్టి మీరు మేనిఫెస్టేషన్ ఏది చేస్తే అది 100% జరుగుతుంది. మ్యాక్సిమం పాజిటివ్గా చేసిందంతా కూడా జరుగుతుంది. నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా విడిచిపెట్టండి, పాజిటివ్గా ఆలోచించండి. మీకు అంతా కూడా మీ లైఫ్లో అంతా పాజిటివ్గానే జరగాలి అనుకుని అయితే ఆ శివయ్యని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈ రోజు నుంచి ఈ చంద్రగ్రహణం అయిన తర్వాత నుంచి మీలో అసలు ఎలాంటి చేంజెస్ వస్తాయి, వీటికి క్లారిఫికేషన్ ఏంజల్స్ చెప్తారు. Angels, universe, gratitude, gratitude, thank you universe, thank you angels. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే ఉంటే, మీకు ఏంజల్స్ గైడెన్స్, మీలో ఈ చంద్రగ్రహణం తర్వాత వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయో ఏంజల్స్ గైడెన్స్ ఇస్తారు.
Divorce, experiencing a breakup అంటే ఇప్పటి వరకు మీకు జరిగిన ఏదైనా సెపరేషన్ సిచ్యువేషన్ అయినా సరే, లేదు అంటే ఇప్పటి వరకు మీ పర్సన్ విషయంలో మీతో ఉండే ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా సరే, నెక్స్ట్ అంటే మీరు వర్క్ విషయంలో ఏవైనా ఆటంకులు పడినా, లేకపోతే మీ ఫ్యామిలీ విషయంలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా వాటన్నిటికి కూడా ఇక్కడతో ఇది స్టాప్ అవ్వబోతుంది. ఆ సమస్యలన్నీ కూడా మీరు సమస్యలన్నింటినీ కూడా క్లోజ్ చేయవచ్చును అని అయితే ఏం క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుంచి వచ్చిన మార్పు ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య కూడా మీకు దూరం అవుతుంది. ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఎర్త్ సైన్స్ అంటే మీకు ఎర్త్ అంటే భూమి, భూదేవికి ఎంత ఓర్పు ఉంటుందో మీకు అంత ఓర్పు ఆ శివయ్య యూనివర్స్ అనేది మీకు ఇస్తుంది అని అయితే చెప్తున్నారు. Liar, be careful of someone sneaky. ఎవరైతే మిమ్మల్ని అబద్ధాలాడి మోసాలు చేశారో వాళ్ళందరి విషయంలో మీరు చాలా జాగ్రత్త పడుతూ మీరు తెలుసుకుంటారు. అసలు నిజానిజాలు ఏమిటి అనేది కూడా మీరు తెలుసుకుంటారు అని చెప్తున్నారు. Communicate, compromise, forgive, work it out. మీరు కమ్యూనికేషన్, మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, జాబ్ అవ్వచ్చు, లేదు అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా మీతో కమ్యూనికేషన్ అవుతారు. లేదంటే మీ పర్సన్ అవ్వచ్చు, ఎవరైతే మిమ్మల్ని ఇంతవరకు కాన్ఫ్లిక్ట్స్ పెట్టుకొని ఇబ్బందులు పెట్టుకొని ఉన్నారో వాళ్ళు మీతో కమ్యూనికేట్ త్వరలో అవుతారు. మీరు వాళ్ళకి క్షమించి ఈ యాక్సెప్ట్ చేయండి. అది మీకు నచ్చినట్లుగా అయితేనే క్షమించి యాక్సెప్ట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ లేకుండాను యాక్సెప్ట్ చేయండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. వాటర్ సైన్, వాటర్ సైన్ అంటే నీరులాగా, చేప క్రింద నీరులాగా కొంతమంది జారిపోతారు. అలాంటి వాళ్ళ దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అయితే చెప్తున్నారు. మెర్క్యూరీ రీట్రోగ్రేడ్ అంటున్నారు. Electronic issues, communications issues, review everything. ఏంటి తెలిసిన కొన్ని కొన్ని మీ ఇంట్లోని ఎలక్ట్రానిక్స్ ఇష్యూస్ అంటే మొబైల్స్ ప్రాబ్లమ్స్ అవని, లేదు అంటే మీరు కమ్యూనికేషన్ అయ్యేటప్పుడు కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ అవని, అవన్నీ కూడా మీ నుంచి తొలగిపోతాయి. ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండబోతుంది అని అయితే చెప్తున్నారు. గోల్డ్ డిగ్గర్, కొంతమంది మీ వస్తువుల్ని కోల్పో అంటే they want your money being used. కొంతమంది మీ దగ్గర విలువైన వస్తువుల గురించి మనీ కోసం వాళ్ళు వస్తారు, వాళ్ళకి మీరు దూరంగా ఉంచండి అని హింట్ ఇస్తున్నారు. Cycles, fate, karma, something endings. మీకు ఇప్పటి వరకు ఉండే చెడు కర్మ, బ్యాడ్ కర్మ అంతా కూడా పోయి మీకు ఇక్కడ నుంచి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్తున్నారు universe. Vacation, you will be travelling soon. మీరు ఈ చంద్రగ్రహణం తర్వాత ట్రావెలింగ్స్ కూడా చెయ్యడం బెటరు. ఇక్కడ నుంచి ప్రాబ్లమ్స్ అనేవి వాటిని అన్నింటినీ విడిచిపెట్టి మీరు ట్రావెలింగ్స్ చెయ్యడం చాలా బెటర్ అని అయితే చెప్తున్నారు. ట్రావెలింగ్ చెయ్యండి, ట్రావెలింగ్స్కి వెళ్ళండి, కొంచెం మీరు రియలైజ్ అవుతారు, రీఫ్రెష్ అవుతారు. హనీమూన్ అంటున్నారు. Honeymoon phase attending someone wedding అంటే హనీమూన్ ఫేజ్ అటెండింగ్ వెడ్డింగ్, ఎవరైతే మ్యారేజెస్ అయ్యారో వాళ్ళు హనీమూన్కి ప్లాన్ చేసుకునే టైం వచ్చింది, హనీమూన్కి ప్లాన్ చేయండి. అదనే కాదు, మీరు ఎక్కడికైనా కొత్త కొత్త ప్లేసెస్కి ట్రావెలింగ్ వెళ్ళాలి అన్నా సరే అది దానికి వెళ్ళండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. డివోర్స్ అని ఎందుకన్నారు యూనివర్స్ చెప్పండి. Universe gratitude, gratitude, gratitude. Divorce అని ఎందుకన్నారు? డివోర్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. డివోర్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. డివోర్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. డివోర్స్ అని ఎందుకన్నారు? ఎర్త్ సైన్, ఎర్త్ సైన్ అని ఎందుకన్నారు? భూదేవి అంత ఓర్పు ఉండాలని ఎర్త్ సైన్స్ అని చెప్పారు కదా, ఎందుకన్నారు? లయర్ అని ఎందుకన్నారు? లయర్. కమ్యూనికేట్ అని ఎందుకన్నారు? కమ్యూనికేట్ అని ఎందుకన్నారు? కమ్యూనికేట్ అని ఎందుకన్నారు? వాటర్ సైన్స్ అని ఎందుకన్నారు? వాటర్ సైన్స్ అని ఎందుకన్నారు?
మెర్క్యూరీ రీట్రోగ్రేడ్ అని ఎందుకన్నారు? మెర్క్యూరీ రీట్రోగ్రేడ్. గోల్డ్ డిగ్గింగ్ అని ఎందుకన్నారు? గోల్డ్ డిగ్గర్ అని ఎందుకన్నారు? సైకిల్స్ అని ఎందుకన్నారు? సైకిల్స్ అని ఎందుకన్నారు? వెకేషన్ అని ఎందుకన్నారు? వెకేషన్ అని ఎందుకన్నారు? హనీమూన్ అని ఎందుకన్నారు? హనీమూన్ అని ఎందుకన్నారు? చూడండి, డివోర్స్. మీరు ఎప్పటి వరకు దేని గురించి అయితే బాధపడుతున్నారో అవన్నీ కూడా మీ నుంచి దూరం అవుతాయి. కానీ మీరు కొన్ని దేవతారాధనలు చేసుకుంటారు, మనసులో అయినా సరే, లేదు అంటే పూజలు చేయించడం ఇలాంటివన్నీ చేసుకుంటారు. మీకు చాలా పేషెన్స్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఏంటంటే వర్క్లా కనిపిస్తుందండి. మీ పర్సన్ గురించి కూడా మీరు చాలా లవబుల్గా ఉన్నారు, హానెస్ట్గా ఉన్నారు. మీ పర్సన్ విషయంలో మీరు వాళ్ళని ఒక దేవతలాగా అన్ని వాళ్ళు మీ కష్టాల్లో ఉండేటప్పుడు ఆదుకున్నారు కాబట్టి వాళ్ళని మీరు ఒక దేవుడు లేదా దేవతలాగా మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడి వరకు ఉండే ఆ సమస్యలన్నీ ఆ పర్సన్ వల్లే మీకు మళ్ళీ రీబ్యాక్ వస్తారు. అందువలన మీకు సమస్యలన్నీ ఎండ్ అవుతాయి. మీ ఎంత ఓపిక ఎర్త్ సైన్ అని ఎందుకు వచ్చిందంటే భూదేవి అంత ఓర్పు ఉంటేనే వర్క్లో కూడా మీరు నెగ్గగలరు. ఎంతటి కష్టమైన పనినైనా జయించాలి అంటే భూదేవి అంత ఓర్పు ఉంటేనే కష్టాన్నైనా సరే జయించుకొని రాగలరు, మీరు వస్తారు. అందుకే మీరు ఓర్పుగా ఉంటూ ఎన్ని కష్టాలనైనా సరే ఓర్పుగా భరిస్తూ మీరు రిలేషన్షిప్ను అయినా సరే నిలబెట్టుకోవాలనుకుంటారు. లేదు అంటే మీ వర్క్ విషయంలో హార్డ్ వర్క్ చేస్తారు, కష్టపడతారు, ఓపికతో కష్టపడి వర్క్లో మీరు విజయం సాధిస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. లయర్.
ఎవరైతే మీకు అబద్ధాలు చెప్పారో వాళ్ళు అబద్ధాలు వాళ్ళు కాదు, మోసగాళ్ళు కాదు. వాళ్ళ ఫ్యామిలీ గురించి, కెరియర్ కోసం వాళ్ళైతే వెళ్ళారు. వాళ్ళ గురించి మీరు మోసగాళ్ళేమో అనుకుంటున్నారు, కానీ వాళ్ళు కాదు. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మాత్రమే ఆలోచించి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు, మీతో ఫ్యామిలీనే చేసుకుంటారు, హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, కెరియర్ ఫోకస్గా ఆలోచిస్తున్నారు. మీరు ఇక్కడితోని వాళ్ళ మీద నెగిటివ్ థాట్స్ అనేవి కూడా విడిచిపెట్టండి. మీరు కూడా మీ ఫ్యామిలీ విషయంలో ఆలోచించి కెరియర్ ఫోకస్గా పెట్టండి. వాళ్ళతో ఫ్యామిలీ అనేది ఏర్పాటు అవుతుంది అని అయితే యూనివర్స్ గైడెన్స్ చెప్తున్నారు. కమ్యూనికేట్, మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అక్కడ నుంచి కంపల్సరిగా మీకు కమ్యూనికేషన్ వస్తుంది. మీకు ఫేమ్ అండ్ పవర్ కూడా ఏర్పడుతుంది. ఇక్కడ నుంచి మీరు సమాజ దృష్టిలోని ఒక పరువు ప్రతిష్టలకి వాల్యూ ఇస్తారు, కెరియర్ ఫోకస్గా ఉంటారు అని అయితే చెప్తున్నారు. చూడండి, నీరు అంటే నెమ్మది. రెండు విషయాల్లో మీరు జగిలవుతున్నారు, కానీ రెండు విషయాలను కూడా బ్యాలెన్సింగ్ చేస్తారు. ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వని, కన్ఫ్యూజన్ స్టేట్లోని లేకుండా మీరు చాలా చక్కగా దేనినైనా సరే బ్యాలెన్సింగ్ చేయగలరు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Mercury retrograde. Electronics issues, communication issues, review everything. మీకు కొన్ని కొన్ని సమస్యలు అనేవి వస్తాయి, కానీ వాటిని ఎదిరించలేక మీరు చాలా నిశ్శబ్దంగా ఉంటారు. కానీ ఆ సమస్యని చాలా ఎక్కువగా ప్రేమించి మరీ దాన్ని ఎలా అయినా సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోవాలి అనుకొని సమస్యకు పరిష్కారాన్ని నిశ్శబ్దమే, మౌనమే అర్ధాంగీకారం అన్నట్లుగా ఉంటారు. ఎటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు కోపం అవ్వకుండా నిశ్శబ్దంగా భరిస్తారు. మీ దగ్గర విలువైన వస్తువులు తీసుకోవడానికి కొంతమంది మీకు ప్లేయింగ్ గేమ్స్ ఆడుతారు. వాళ్ళ దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మిమ్మల్ని జెన్యూన్గా ప్రేమించే వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళనైతే విడిచిపెట్టుకోవద్దు. మీ ఓల్డ్ పర్సనే వస్తారు. మీరు కోపం అవ్వద్దు. ఇన్ఫినిటీగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు.
చూడండి సైకిల్స్. ఇప్పటి వరకు మీరు సఫర్ అయిన ఒక కర్మ అనేది క్లోజ్ అవుతుంది. ఇక్కడ నుంచి మీకు టైం అనేది మీ వైపు వస్తుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ ఎవరైతే మీ నుంచి దూరం అయ్యారో వాళ్ళు ట్రావెలింగ్ చేస్తూ వాళ్ళ మిమ్మల్ని ఇంతవరకు బాధ పెట్టారు కదా, వాళ్ళే మీ దగ్గరికి రావాలి అనుకుంటారు, వస్తారు కూడా. వెకేషన్. ఈ వెకేషన్ వల్ల మీకు ఎలా అనిపిస్తుందంటే ఇప్పుడు అంధకారంలో వెలుగు, దీపపు కాంతి వెలుగు ఎలా ఉందో మీకు ఈ వెకేషన్ అనేది ఇప్పటి వరకు ఉండే బ్యాడ్ కర్మ క్లోజ్ అవ్వడంతోనే మీరు వెలుగులోనికి వచ్చినట్లుగా మీకు అనిపిస్తుంది. హనీమూన్. మీరు ఎక్కడికైనా వెళ్ళి చాలా లాంగ్ ట్రావెలింగ్ అయినా షార్ట్ ట్రావెలింగ్ అయినా ప్లానింగ్ చేయడం, వెళ్ళాలి, ప్రతిదీ కూడా ఎంజాయ్ చేయాలి అని ఆలోచించడం, అన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా మీరు బ్యాలెన్సింగ్ చేస్తూ వెకేషన్స్కి వెళ్ళడం, ట్రావెలింగ్స్ చేయడం అన్నీ చేస్తారు. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి.